సో ఇప్పటి వరకు ఉన్న రాజకీయాల్లో టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, లేకపోతే ఇతరత్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో పోలవరం ప్రాజెక్టుల గురించి, అక్కడున్న ప్రాజెక్ట్స్ కానీ అక్కడున్న నీటి గురించి కానీ ప్రస్తావన తెచ్చిన పరిస్థితి అయితే ఇప్పటివరకు కనిపించలేదు. సో ఏ పార్టీ వస్తే తర్వాత దాని గురించి మాట్లాడే పరిస్థితి వస్తుంది, లేదా ఈ పార్టీ ఉంటే బాగుంటుందమ్మా, ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది అని మీకు ఏ- ఏ పార్టీ అనిపిస్తుంది?
ఒక పోలవరమే కాదు, ఆంధ్రప్రదేశ్కి గుండెగా లాంటిది ప్రత్యేక హోదా.
ఉమ్. ఉమ్.
అతి దారుణంగా విడదీసినారు దాన్ని. సమ ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అని చెప్పేసి చెప్పినటువంటి వీళ్ళు పది సంవత్సరాలను అడగకపోవటం అది కేంద్ర ప్రభుత్వం వాలి.
ఉమ్.
కానీ దాని కేంద్ర ప్రభుత్వం అడగాల్సింది ఎవరు? అడగందే అమ్మాయినా పెట్టదు.
అవును.
అలాంటప్పుడు గత టీడీపీ ప్రభుత్వం అడగట్లేదు, ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం అడగట్లేదు, బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అడగట్లేదు,
ఉమ్. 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 రాష్ట్ర ప్రభుత్వమే అడగట్లేదు, ఇక కేంద్రం ఏడ పట్టించుకునేది.
రాష్ట్ర ప్రభుత్వం అడగట్లేదు. ఓకే, మరి బీజేపీతో పొత్తులో ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు, ఈయన లక్షల మంది అభిమానులు కదా, మరి నిరసనలో లేకపోతే రాష్ట్ర రోకాల్లో చేశారనుకోండి ఆటోమేటిక్గా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దిగొస్తాయి కదా.
ఉమ్. అవును. అవును, వస్తాయి.
కనీసం ఫిలిం ఇండస్ట్రీ అయినా సరే స్పందిస్తుందా? వాళ్ళకి ఏది లేదా? మరి అభిమానులు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మా రాష్ట్రం ఇట్లా అయిపోతుందని చెప్పి ఒక నాయకుడు ఒక హీరో పిలిపించారనుకోండి, అభిమానుల్లో ఒక చైతన్యం వస్తుంది కదా.
అవును.
వాళ్ళు ఎప్పుడైతే ఒక ఒక చిరంజీవి గారు లాంటి వాళ్ళు బ్లడ్ బ్యాంకు పిలిపించారు, లక్షల మంది ఇచ్చారు. మరి ప్రభుత్వం ఇచ్చే చేశారా? అది బ్లడ్ చేయలేదు, డొనేట్ చేయలేదు.
లేదు, చేయలేదు.
మరి చిరంజీవి గారు అభిమానులు చేశారు అంటే సమాజాన్ని శాసించగల శక్తి చిరంజీవి గారు లాంటి వారికి, అంటే మిగిలిన అభిమానులు అందరూ, మిగిలిన హీరోలు అందరికీ ఉంది. మరి వీళ్ళు ఎందుకు పిలుపుకోవట్లేదు?
వీళ్ళేం స్పందించట్లేదు అంటున్నారు.
నేను అందరూ బాధ్యతే కదా అది.
ఉమ్.
హీరోలు ఇప్పుడు పొలిటీషియన్స్ స్పందించినప్పుడు వీళ్ళన్నా స్పందించినట్టయితే ఆటోమేటిక్గా ఒక అవేర్నెస్ వస్తుంది, ప్రభుత్వాలకు భయం వస్తుంది, మిగిలిన పార్టీలకు భయం వస్తుంది, అందరూ కట్టడిగా వచ్చి సాధించడానికి అవకాశం ఉంది. మీరు ఎందుకు ఇవ్వట్లేదు ఈ సినిమా హీరోలు కానీ వీళ్ళు వీళ్ళు ఇస్తే ఇన్కమ్ ట్యాక్స్ వీళ్ళు సరిగ్గా కట్టరు కాబట్టి ఆ ట్యాక్స్ని తప్పుకోవడానికి చిరంజీవి కానీ లేదా ఇంకోరు కానీ ఇంకొకరు కానీ ఏది చేసినా కానీ ఆ ట్యాక్సులు తప్పుకునే ప్రక్రియలో వాళ్ళు మౌనంగా ఉంటున్నారు.
అవును. ఉమ్. కలిసి వచ్చింది, మభ్య పెట్టుకోవచ్చు అట్లా.
ఈ కేంద్ర ప్రభుత్వం కూడా మనల్ని అడిగినప్పుడు మనం ఎందుకు ఇది చేస్తున్నాం, వాళ్ళు ఇది చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అతి డేరుగా ముందుకేసిన స్టెప్ ఎవరంటే jd lakshminarayana గారు.
ఉమ్.
మన ప్రత్యేక హోదా విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వాన్ని మనం నిలదీసి అడగాలి.
ఉమ్.
ఆ ప్రభుత్వానికి తొత్తులుగా ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే వాళ్ళు మనం ఓడించాలి అని చెప్పేసి ఒక క్లియర్ కట్ ఎజెండాతో ముందుకొచ్చాడు ఆయన.
ఉమ్.
ఆయన ఎజెండా కనుక చూస్తే ప్రజలతో గత ఏడేళ్ల నుంచి మమేకం ఉంది.
ఉమ్.
అంటే సర్వీస్లో ఉన్నప్పుడు కూడా మమేకం అయ్యారు ఆయన. అప్పుడు అధికారిగా ఆయన డ్యూటీలో ఆయన ఉంటూ తక్కువ టైం స్పెండ్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు ఆయన సర్వీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల నుంచి తయారు చేయబడిన మేనిఫెస్టో ఇది తయారు చేశారు.
తయారు చేశారు.
పార్టీ పెట్టి రెండు నెలలు అయినా సరే నెంబర్ వన్ మేనిఫెస్టో తయారు చేశారు. ఆ మేనిఫెస్టోకి ధీటుగా పోటీగా ఇప్పుడున్న పార్టీలు ఏదైనా సరే రిలీజ్ చేసే దమ్ముందా?
ఉమ్. ఉమ్. లేదంటారా?
ఏ పార్టీకి ఉందో చెప్పనండి.
ఉమ్.
ఆయన మేనిఫెస్టో చూస్తే అర్థమవుతుంది. జై భారత్ నేషనల్ పార్టీ ఆయన పార్టీ పెట్టినటువంటి పేరు.
ఉమ్.
జేబీఎన్పి డాట్ ఓఆర్జీ వెబ్సైట్లోకి వెళ్తే మేనిఫెస్టో క్లియర్గా ఉంటుంది.
ఉమ్.
అది చూసిన తర్వాత పెద్ద పెద్ద మహామహులే చర్చలు చర్చిస్తున్నారు దాని మీద, చాలా బాగుందని చెప్పేసి. అది ప్రజా మేనిఫెస్టో ఆయన పెట్టింది కదా. ఆయన ఎక్స్పీరియన్స్ని ప్రజల రూపంలో ప్రజల నుంచి తెలుసుకున్నటువంటి విషయాల మొత్తాన్ని క్రోడీకరించి ఒక మేనిఫెస్టోకి రిలీజ్ చేశారు.
ఏమేమి ఉన్నాయండి అందులో?
ఒకటి, ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు ఇస్తా అంటున్నారు ఆయన.
ప్రతి నియోజకవర్గానికి అంటే ఉచితంగానే అంటారా?
ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి అభివృద్ధి కోసమే ప్రతి గ్రామానికి కోటి రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఈ కోటి రూపాయలు మళ్ళీ ఎమ్మెల్యేకో లేకపోతే గ్రామ ప్రెసిడెంట్కో ఇవ్వటం కాదు, మళ్ళీ ఇక్కడ స్క్రూటినింగ్ చేయడానికి ప్రజల నుంచే ఒక టీం రెడీ అవుతుందన్నమాట. సపోజ్ ఒక రోడ్డు వేయాలి, రెండు అంగుళాల మందము ఒక పది అడుగులు వెడల్పు అనుకోండి, సపోజ్ లెటర్స్ ఎజ్యూమ్, ఆ పది అడుగులు మందం వెడల్పు వేస్తున్నాడా లేదా, రెండు అంగుళాల మందం వేస్తున్నాడా, ప్రజల నుంచే
హ్మ్. హ్మ్. రిపోర్ట్ అనేది రావాలి.
క్వాలిటీ చెక్ జరుగుతుంది, ప్రజల చేతే ఇది అవుతుంది.
హ్మ్.
అంతేగాని మరి పార్టీలకు అతీతంగా పార్టీల నాయకులకు ఇవ్వటమో లేకపోతే బ్రోకర్లకు ఇవ్వటమో లేకపోతే ఎమ్మెల్యేలకు ఇవ్వటం కాదు, ప్రతి పనికి కూడా ప్రజల్ని భాగస్వామ్యం చేసే విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
హ్మ్.
అట్లాగే మద్యం ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళు కనుక లేడీస్ కనుక వద్దు అంటే మహిళల్లో ఆ మేనిఫెస్టో ఆ మద్యం లేదు, ఇక మద్యం బంధు.
హ్మ్. మద్యం షాపు బంద్. హ్మ్.
గృహిణులకి ఇవాళ మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు మీ ఇప్పుడు ఇతర పార్టీలు ఇచ్చే సంక్షేమం వలన వాళ్ళు ఎవరో సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తుంటే అమ్మఒడనో లేకపోతే నాన్నబుడ్డనో ఏవి ఇచ్చే పథకాల వలన కాదు, మీకు మీరు నెల నెల పదిహేను వేలు సంపాదించుకునే యొక్క ఏవైతే కుటీర పరిశ్రమలో అవి నేను ఏర్పాటు చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అన్నారు.
హ్మ్.
ఈ మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన స్వయంగా మూడు గ్రామాలు దత్తత తీసుకున్నారు. ఆ గ్రా ఆ గ్రామాలని అభివృద్ధి ఇదే రకంగా అభివృద్ధి చేశారు కాబట్టి అందులో నుంచి అవుట్పుట్ తీసుకొచ్చి ఈ మేనిఫెస్టోలో పెట్టారు ఆయన.
హ్మ్. ఇగో ఉచితంగా ఉచితంగా కాకుండా స్వయంగా మీరే సంపాదించుకునే శక్తి.
మీరే సంపాదించుకోండి, మీరు మీ చేతులు మీరు గౌ గౌరవంగా బతకండి, మీ పిల్లల్ని మీరు చదివించుకోండి.
హ్మ్.
వాళ్ళెవరో ఫ్రీగా చదివించడం ఏంటి, వాళ్ళెవరో సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తే సరిపోవటం, మీరు నెలకు పదిహేను వేలు సంపాదించుకునే ఏర్పాట్లు నేను చేస్తానంటున్నాడు.
హ్మ్.
అట్లాగే యువతకి అన్ని రకాలుగాను
హ్మ్.
ఇవాళ యువతకి ఇండస్ట్రీస్ పరంగా కానీ ఉద్యోగం కోసం మీరు ప్రభుత్వం అడగడం కాదు, మీరు పది మందికి ఉద్యోగం ఇచ్చే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి చెబుతున్నారు ఆయన. ఇండస్ట్రీస్ పరంగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎన్ని రకాలుగాను కూడా, ఒకటి కాదు.
హ్మ్.
అట్లాగే ఒక కుటుంబంలో ఎవరైనా మెయిన్ వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడిపోతుంది. ప్రభుత్వం తరపునే చనిపోయిన ప్రతి వ్యక్తికి కూడా పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే విధంగా మేనిఫెస్టో.
హుహు.
అట్లాగే ఎడ్యుకేషన్ విషయం మరి ఈ ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఈ గాంధీ జయంతి ఈ విధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూలు సంబంధిత డేట్లకు రిలీజ్ చేయటం ప్రతి ఎవ్రీ ఎవ్రీ ఇయర్ కూడా క్యాలెండరు ఒకటని కాదు, అన్ని అంశాల మీద అన్ని రకాలని వృద్ధులకి, గర్భిణీ స్త్రీలకి, స్టూడెంట్స్కి బస్ పాస్ ఫ్రీ అందరికీ కాకోకుండా తెలంగాణలో లేడీస్కి జేడీ గారు పెట్టిందంటే వృద్ధులకి, గర్భిణీ స్త్రీలకి, స్టూడెంట్స్కి
క్యాలెండర్ ఒకటి చెప్పారు. హ్మ్. ఓకే. ఇప్పుడు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్ట? ఓకే. హ్మ్. అవసరం ఉన్నంత వరకు మాత్రం.
అవసరం ఉన్నంతవరకు, ఎక్కడ అవసరం అక్కడ ఉన్నంతవరకే.
హ్మ్.
ఇట్లా ఒక్కటి కాదు, మీరు మేనిఫెస్టో చూస్తే కనుక మొత్తం క్లియర్ అవుతుంది. మరి ఈ జేడీ గారు ఏదైతే మేనిఫెస్టో ప్రజా మేనిఫెస్టో తయారు చేశారో ఆ మేనిఫెస్టోకి దమ్ముగా ఏ పార్టీ అయినా సరే మేనిఫెస్టో రిలీజ్ చేయగలుగుతుందా? నేను రైతు సమస్య మీద పోరాడుతున్నా, బ్యాంకులు ప్రభుత్వాలు కలిసి రైతులని ఆత్మ రైతుల ఆత్మహత్యకు కారణం అవుతుంది, సక్రమంగా అమలు చేయట్లేదు ఏ ప్రభుత్వ పథకం కూడా.
తీసుకురాలేరంటారా? హ్మ్.
దీని మీద jd lakshminarayana గారు కాగు నా దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని నా దగ్గర ఉన్న ఆధారం బేస్ చేసుకుని కాగుకి, సీజేఐకి, నల్సాకి, లోక్పాల్కి, రాష్ట్రపతికి లెటర్ పెడతాను.
హ్మ్.
అంతకుముందు వీళ్ళంతా నేను లెటర్ పెట్టాను. ఒక వ్యక్తిగా నేను పెట్టిన దానికంటే కూడా పార్టీ తరఫున ఆయన పెడుతున్నారు.
హ్మ్.
మరి మీ మిగిలిన పార్టీలన్నీ కూడా మా రైతు రాజ్యం అయ్యని చెప్పి ఓ జబ్బలు తెచ్చుకుంటారు కదా. మరి అంత దమ్ము ఏ పార్టీకైనా ఉందా? జేడీ గారు లాగా మేము కూడా రైతుకి మేము అండగా ఉంటాం, మేము మా సపోర్ట్ కూడా ఉంటుంది, రైతుకి అన్యాయం జరుగుతుందని చెప్పి నిక్కచ్చిగా మాట్లాడి వీళ్ళకి లెటర్ రాసే దమ్ము ఏ పార్టీకైనా ఉందా?
లేదంటారా?
ఏ పార్టీకి ఉంది? రైతులను అడ్డం పెట్టుకునే కదా వీళ్ళు రాజకీయం చేసేది. గిట్టుబాటు ధర విషయంలో కానీ ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను.
హ్మ్.
రైతు విషయంలో స్వామినాథన్ కమిషన్ ఏదైతే డిక్లేర్ చేసిందో గిట్టుబాటు ధరని అది ఇస్తానని చెబుతున్నారు.
అవును.
అట్లాగే పదహారు వేల రూపాయలు ఎకరానికి ఇస్తానంటున్నారు j D lakshminarayana గారు.
జేడీ గారు.
ఎకరానికి ప్రతి రైతుకి ఎకరా ఎకరానికి కదండి మామూలు కూలి ఖర్చులకి ఐదు వేల రూపాయలు, అది పదహారు వేల రూపాయలు ఇస్తానంటున్నారు.
హ్మ్.
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తున్నారు? ఇవన్నీ కూడా ఎట్లా ఇస్తారో ఏంటి, మన బడ్జెట్ ఏంటి, ఎలాగో అనేది కూడా ఆధారాలతో సహా నేను చర్చించడానికి ఏ పార్టీతో అయినా సిద్ధంగా ఉన్నాం మేము ఆ పార్టీ తరపు నుంచి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా మాటలో చెప్పడం కాదు, ఇది కూడా సిబిఐ జాయింట్ డైరెక్టర్గా చేసి ఆయన ఏ ఎన్ని పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. రేపు ఈ మేనిఫెస్టో కూడా ఈ రానున్న కాలంలో ఒక సంచలనం సృష్టించబోతుంది.
అంటే ఈ మేనిఫెస్టో ద్వారా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అనేది అప్పుల పాలవ్వదా?
ఎట్లా చేస్తాం అనేది కూడా మేము క్లియర్గా మేము అజెండాతో వస్తానని చెబుతున్నాం. విత్ లెక్కలతో సహా సరే, గణాంకాలతో సహా సరే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
హుహు.
ఊరికే మాటలు చెప్పి తాయిలాలు చెప్పడం కాదు.
హ్మ్.
ఏ ఏ పథకానికి ఎంత అవుతుంది ఏంటి ఈ మేనిఫెస్టోలో క్లియర్గా మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, ఇన్కమ్ జనరేషన్ ఎట్లా ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు యువతకి ఇండస్ట్రీస్ అవన్నీ పెడుతున్నాం, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఇట్లా అన్ని రకాలుగాను ఇన్కమ్ను పెంచుతూ సంక్షేమానికి బ్యాలెన్స్డ్గా అభివృద్ధిని కూడా చేసే ప్రక్రియలుగా ఎవరి కాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ఒక ఆదాయాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ఉంది మేనిఫెస్టో తప్పించి కూర్చోబెట్టి సంక్షేమం ఇచ్చే ఇదైతే కాదు.
హ్మ్. ఓకే. వాళ్ళ ద్వారానే అభివృద్ధి అనేది చేస్తాము. వాళ్ళకే ఆ డబ్బులు అనేవి పం- పంచిస్తామని చెప్తారు.
ఎస్,
సో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు? సాధారణంగా ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆ లిస్ట్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగిపోయింది. సో ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయి, కామన్గా ఈ పార్టీ వస్తుంది అని చెప్పి ఏదైనా అంచనాలు ఉన్నాయా?
అది ప్రజలు డిసైడ్ చేయాలి, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ప్రజలు డిసైడ్ చేయాల్సిందే తప్పించి ఈ రోజున ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారు ప్రజలు అయితే మాత్రం ఇసిగిపోయి ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మరి జేడీ గారు లాంటి వ్యక్తి, ఆయనకు మంచి ఇమేజ్ ఉంది కాబట్టి ఆయన మేనిఫెస్టో మరి అతి తక్కువ టైం ఉంది, ఎంతమంది రీచ్ అవుద్ది, ఎంతమంది రియాక్ట్ అవుతారు అనేది కాదు.
అవును.
ముందు ముందుగా ఈ జేడీ గారి యొక్క మేనిఫెస్టోని ఒక సంచలనం సృష్టించి జనాల్లో ఒక మార్పు అనేది కోరుకుంటాను.
ఖచ్చితంగా.
ఆలోచించే దిశగా మేనిఫెస్టో రెడీగా ఉంది.
ఉమ్.
మరి ఇప్పుడు రేపు ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఓసీ సామాజిక వర్గం క్యాండిడేట్లు ఉన్న చోట వాళ్ళని తీసేసి కొత్తగా డెబ్బై మందిని అలాట్ చేస్తున్నారు.
అవును.
అది బీసీలని అనుకూలాలను ఇది చేస్తున్నారు.
నియమించారు. హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేయటం వలన కాపులందరూ చంద్రబాబు నాయుడుకి ఎక్కడ మద్దతు పలుకుతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకు పై ఎత్తుగా బీసీలను రంగంలో దించడం జరిగింది.
అవును.
ఒకప్పుడు బీసీలు కంచుకోట టీడీపీకి, మన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఎంత వ్యతిరేకత ఉన్నా ఏది చేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు అటు ఇటు ఉన్నా మిగిలిన కొంచెం జగన్మోహన్ రెడ్డికి
హ్మ్. కొంత మటు కొంచెం ఇటు అట్లా వచ్చే పరిస్థితులున్నాయి.
ఉంది. మరి జనాలు కూడా ఇప్పుడు అంతకుముందు ఎవరో ఒక ఇరవై సంవత్సరాల కిందటైతే పేపర్ చదివినోడికి రాజకీయం తెలిసింది. ఇప్పుడు ఎవరి ఎజెండా వాళ్ళకు ఉంది, ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది.
ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అవును.
కాబట్టి ఇవాళ ఈ ఓటు బ్యాంకింగ్ ఎటు మారుతుంది అనేది ఎవరు చెప్పలేని పరిస్థితి. అది
లాస్ట్ ఓటు దాకా కూడా అసలు ఎవరొస్తారు ఏంటి అనేది చెప్పలేము.
ఎవరని చెప్పలేని పరిస్థితి. మరి jd lakshminarayana గారి మేనిఫెస్టో అనేది ప్రజల్లోకి వెళ్ళి మీలాంటి ఛానల్స్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళగలిగి ఇది అనుకోండి, అది కూడా ఆలోచించే అవకాశం ఉంది.
హ్మ్.
ఇది నిజమే కదా, ఈయన బాగా ఉంది, విద్యా వైద్యం కూడా అన్ని రకాలుగాను డెవలప్ చేసే దిశగా చాలా బాగా ఇచ్చారు అన్నీ కూడా.
లక్ష్మీనారాయణ గారు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఆయన ఇంకా డిసైడ్ చేస్తారు, దానికి పార్టీ కమిటీ ఉంది, దాని ప్రకారం డిసైడ్ చేస్తారు ఎక్కడ నుంచి పోటీ చేస్తారనేది
ఏంటి అనేది? ఓకే. మున్ముందు రోజుల్లో తెలియబోతుంది.
తెలియపరుస్తారు. అన్నీ మీడియా ద్వారానే వస్తాయి. ఇప్పుడు ఆ మేనిఫెస్టోకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది కూడా త్వరలో పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అందుకని అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను నేను. ఇప్పుడు
తెలుస్తోంది మీ మాటల్లో ఎంత గట్టితనం ఉంది అంటే, రేపు ఒకళ్ళు వచ్చి ఈ మేనిఫెస్టో ఏంటి, మీరు చెప్పింది ఏంటి అని చెప్పి అడిగినా సరే నా దగ్గర ఈ ప్రూఫ్స్ ఉన్నాయి, నేను అందుకే మాట్లాడాను
మొత్తం గణాంకాలతో సహా వివరించడానికి సిద్ధంగా ఉన్నాం. జేడీ గారి మేనిఫెస్టోని ఎలా అమలు జరుపుతారు మీరు, ఇప్పుడు వరకు ఈ పార్టీలు ఏమీ చేయలేదు, మీరు ఎలా చేస్తారంటే గణాంకాలతో సహా విడమర్చి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.